మహాభారతంలో ఎన్నో గొప్ప కథలున్నాయి. కానీ ఈరోజు మనం మాట్లాడుకోబోయే కథ ఓ అద్భుతమైన త్యాగానికి సంబంధించింది. ఇది కేవలం ఒక మామూలు వాగ్దానం కాదు, యావత్ సామ్రాజ్య భవిష్యత్తునే మార్చేసిన ఒక భయంకరమైన ప్రతిజ్ఞ. ఒక్కసారి ఆలోచించండి, ఒక తండ్రి ఆనందం కోసం ఒక కొడుకు ఎంత దూరం వెళ్ళగలడు? ఈ ఒక్క ప్రశ్నలోనే మనం చెప్పుకోబోయే కథ మొత్తానికి గుండెలాంటి భావోద్వేగం దాగి ఉంది. సరే, ఇక అసలు కథలోకి వెళ్ళిపోదాం. మన కథ మొదలయ్యేది హస్తినాపురంలో. అప్పటి రాజు శాంతనుడు గంగాదేవి తనను విడిచి వెళ్ళిపోయాక ఆయన ఒంటరివాడైపోయాడు. అంటే చూడండి ఎంత విచిత్రమో! ఓ పక్క రాజ్యం ఏ లోటూ లేకుండా సిరి సంపదలతో కళకళలాడుతోంది. కాని మరోపక్క ఆ రాజ్యాన్ని ఏలుతున్న రాజు మనసు మాత్రం ఏదో తెలియని వెలితితో, ఒంటరితనంతో నిండిపోయింది. సరిగ్గా ఆ ఒంటరి సమయంలోనే ఒకరోజు నది ఒడ్డున ఆయనకు సత్యవతి కనిపించింది. ఆమె ఒక సాధారణ మత్స్యకారుని కూతురు. కాని ఆమెను చూసిన క్షణంలోనే శాంతనుడి మనసులోనే ఆ ఖాళీ భర్తీ అయినట్టనిపించింది. ఆయన మళ్లీ ప్రేమలో పడ్డాడు. ఇక్కడే కథ ఒక పెద్ద మలుపు తీసుకుంది. అయితే ఆయన ప్రేమ అంత సులభంగా నెరవేరలేదు. ఎందుకంటే ఆ ప్రేమకు ఒక చాలా పెద్ద, చాలా కఠినమైన షరతు అడ్డుగా నిలబడింది. సత్యవతి తండ్రి పెట్టిన షరతు ఇది. ఆయన చాలా స్పష్టంగా చెప్పేశాడు, రాజా, నా కూతుర్ని పెళ్లి చేసుకోవచ్చు, కాని ఒక్క షరతు, ఆమెకు పుట్టబోయే పిల్లలే హస్తినాపురానికి రాజులు కావాలి అని. ఇది రాజు ప్రేమకు ఆయన పెట్టిన వెల అనుమాట. ఇప్పుడు శాంతనుడు పెద్ద ధర్మసంకటంలో పడిపోయాడు. ఒకవైపు ప్రాణంగా ప్రేమిస్తున్న సత్యవతి, మరోవైపు తన మొదటి కుమారుడు హస్తినాపురానికి అసలైన వారసుడైన దేవవ్రతుడికి చేయాల్సిన న్యాయం. ఈ ప్రేమ బాధ్యతల మధ్య ఆయన నలిగిపోసాగాడు. తన తండ్రి పడుతున్న ఈ మానసిక వేదన గురించి దేవవ్రతుడికి తెలిసింది. ఇప్పుడు కథలోకి అసలైన హీరో ప్రవేశిస్తాడు. ఆయన ఏం చేశాడో చూద్దాం. తండ్రి బాధకు కారణం ఇదే అని తెలిసిన వెంటనే దేవవ్రతుడు ఒక్క క్షణం కూడా సంకోచించలేదు. ఏం చెయ్యాలనే దానిపై ఆయన మనసులో ఎలాంటి సందిగ్ధత లేదు. ఆయన నిర్ణయం చాలా వేగంగా, చాలా దృఢంగా ఉంది. ఇప్పుడు మనం కథలో అత్యంత కీలకమైన, ఉద్విగ్నభరితమైన ఘట్టానికి వచ్చేశాం. దేవవ్రతుడు తన జీవితాన్నే కాదు, మొత్తం కురువంశ భవిష్యత్తునే మార్చివేసే ఆ వాగ్దానం చేసిన క్షణమిది. దేవవ్రతుడు నేరుగా సత్యవతి తండ్రి దగ్గరకు వెళ్ళాడు. నా తండ్రి సంతోషమే నాకు ముఖ్యం, నేన్కాదు, మీ కుమార్తెకు పుట్టబోయే కుమారుడే హస్తినాపురానికి వారసుడు అని ప్రకటించాడు. ఒక్క మాటతో తన జన్మహక్కు అయిన సింహాసనాన్ని వదిలేసుకున్నాడు.
అయినా సత్యవతి తండ్రికి సందేహం పోలేదు. సరే, నువ్వు సింహాసనం వదులుకున్నావు, కాని భవిష్యత్లో నీ పిల్లలు వచ్చి గొడవ చేస్తే అని అడిగాడు. ఆ సందేహాన్ని కూడా శాశ్వతంగా తీర్చడానికి దేవవ్రతుడు ఇంకో అడుగు ముందుకు వేశాడు. ఒక ఊహకందని త్యాగానికి సిద్ధపడ్డాడు. అప్పుడన్నాడు ఆ మాట, నేను జీవితాంతం బ్రహ్మచారిగా ఉంటాను, పెళ్ళే చేసుకోను అని. అంటే ఇక తనకు సంతానముండరు, భవిష్యత్తులో సింహాసనం కోసం పోరు అనే మాటే రాదు. ఒక తండ్రి ప్రేమ కోసం తన పూర్తి భవిష్యత్తునే త్యాగం చేశాడు. చరిత్రలో ఇంతకంటే గొప్ప త్యాగం ఉంటుందా? ఆ భయంకరమైన ప్రతిజ్ఞ తర్వాత ఆ రాకుమారుడు ఇక మామూలు మనిషిగా మిగలలేదు. అతని జీవితం ఆ క్షణం నుండి పూర్తిగా మారిపోయింది. దేవవ్రతుడు చేసిన ఆ అసాధారణ త్యాగానికి, ఆ ప్రతిజ్ఞకు దేవతలు కూడా ఆశ్చర్యపోయారు. అతని నిస్వార్థానికి గుర్తుగా ఆకాశం నుండి ఆయనపై పూల వర్షం కురిపించారు. అందుకే ఆ రోజు నుండి దేవవ్రతుడు భీష్ముడు అయ్యాడు. భీష్ముడు అంటే అర్థం భయంకరమైన ప్రతిజ్ఞ చేసినవాడు అని. ఆ పేరే ఆయన త్యాగానికి శాశ్వతమైన గుర్తుగా నిలిచిపోయింది. మనం Mahabharatam మొత్తం చూసుకుంటే ఎన్నో త్యాగాలు కనిపిస్తాయి. కాని వాటన్నిటికీ బీజం పడిందిక్కడే, ఈ మొదటి గొప్ప త్యాగంతోనే. ఒక తండ్రి చిరునవ్వు కోసం ఒక కొడుకు తన రాజ్యాన్ని, కుటుంబాన్ని, చివరికి తన భవిష్యత్తునే సమర్పించిన అపురూపమైన ఘట్టమిది. అయితే ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయమొకటుంది. భీష్ముడు చేసిన ఈ గొప్ప త్యాగం హస్తినాపురానికి బలమైన పునాది వేసిందా? లేక ఆ ప్రతిజ్ఞే తర్వాత జరగబోయే మహావినాశనానికి ఒక కారణంగా మారి ఒక శాపంగా పరిణమించిందా? దీని గురించి ఆలోచిస్తూ ఉండండి.